Hi guys, welcome to my channel Siri Telugu vlogs. ఈరోజు అయితే నేను మా మమ్మీ దగ్గరకు వచ్చాను.
చాలా డేస్ నుంచి అయితే మా మమ్మీని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నా, because వంటలు చాలా బాగా చేస్తారు మా మమ్మీ. అండ్ ఇప్పుడైతే karapappalu చేస్తుండే, సో మీ అందరికీ చూపించాలని నేనైతే ఈ వీడియో మా మమ్మీని ఇంట్రడ్యూస్ చేశాను.
ఇక్కడ ఏం చేస్తుందో చూపిస్తా. మా మమ్మీకి అయితే ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పుకోవచ్చు. మన karapappaluకి ఏమేమి వేస్తుంది, ఎట్లా చేస్తుందో నేను చూపిస్తా. ఇదేంటిది మమ్మీ? ఇదేంటిది? నువ్వులా?
నువ్వులు,
ఓకే, మేము కూడా ఇట్లనే చేస్తాం కదా, ఎందుకు మాకు ఇంత మంచిగా రావు? ఇదేంటిది?
పచ్చిమిర్చి.
మా సబ్స్క్రైబర్స్కి చూపించు, మా వ్యూవర్స్కి ఏం చేస్తున్నావు ఏందని.
ఇవి అందరు వేసేదేనే, నేను ఎక్కువ ఏమి వేయట్లేను.
ఏంటిది ఇది?
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. ఇంకేం వేసినావు దాంట్లో?
కొంచెం అల్లం, కొంచెం ఎల్లిపాయ, ఎల్లిపాయ
అల్లం, ఎల్లిపాయలు, ఇంకా సాల్ట్.
అంతే.
చెప్పవా అది?
ఇది
చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా చేస్తుంది. దగ్గర ఇంత వేసారా మమ్మీ? ఇంత కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర పుదీనానా? ఇది ఒకటి కొత్తిమీరనేనా?
రెండు.
కొత్తిమీర అండ్ పుదీనా అంట అండి, అంట ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా ఫ్రెండ్స్. ఓకే ఓకే, ఇవి వేయాలా? నేను వేస్తాను, నన్ను కూడా చూపించాను. ఇవి వేద్దాం.
మనం హోమ్ టౌన్లో ఉంటే ఇదొక అడ్వాంటేజ్ ఉంటుంది కదా, మన మమ్మీ దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు అండ్ ఏది కావాలంటే అది చేపించుకొని తినేయొచ్చు. నేనైతే అలానే చేస్తాను, ఏదైనా తినాలనిపిస్తే మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా.
సో ఇది వచ్చేసి మా ఫస్ట్ వ్లాగ్. కొంచెం నర్వస్గా ఉంది బట్ మేనేజ్ చేస్తున్నా. చూపిస్తుంది చూడండి, ఇలా మంచిగా కలిపింది. నేను కూడా ఇవన్నీ వేస్తా కానీ ఇంత మంచి టేస్ట్ రాదు, ఏంటో.
మనం ట్రై చేద్దాం ఒకసారి. సూపర్ ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. ఏంటో కొంతమంది చేతిలో ఏ మ్యాజిక్ ఉంటుందో ఏమో తెలియదు కానీ అసలు కొన్ని కొన్ని చాలా బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి.
అసలుకి ఇట్లా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.